ఇప్పుడు మనం సీరియస్గా మాట్లాడుకోవాలా, సీరియస్ చెప్తా వినండి బాగా. మనం ఇప్పుడు కదిరి నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నాం. కదిరి అంటే మళ్ళీ మీరు అది అనుకుంటారు, ఏంది ఆయుధాలు రెడీ చేసింది ఆడనే కదా, కొలువులో పెట్టి ఆడనే కదా సరిసింది, ఆడనే కదా నూరింది, అవన్నీ వద్దు. ఇప్పుడు కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గురించి మాట్లాడడం. ఏందిరా అంటే ఈడుండాడు సిద్ధారెడ్డి అని మన పార్టీ వాడే. ఈడు అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడు కదా, మనం 35 ఏళ్ళుగా ఉంటాం, ఇంకొక 5 ఏళ్ళు ఎగస్ట్రా వేసుకొని ఇష్టప్రకారం చేశాడు అయ్యా. అది ఒక రకంగా కాదు, పోలీసు వాళ్ళని లెక్క చేసేదిలే, తెలుగుదేశం పార్టీ వాళ్ళని లెక్క చేసేదిలే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదన్నా సోషల్ మీడియాలోనూ పాడు ఏ దాంట్లోనో పోస్టులు పెడితే వాళ్ళని స్టేషన్కి తీసుకుని వచ్చి ఈపులు పగలు కొట్టి బయట దేశాల్లో ఉంటే కూడా వాళ్ళని కూడా ఈడికి పిలిపించినాడు ఈడు ఈ సిద్ధారెడ్డి. సరే బాగానే ఉండదు, రెచ్చిపోయినా ఓవర్గా చేసినాడు, ఒక రకంగా చేయలే. నేను కూడా చెప్పినా వద్దురా ఇది చాలా ఇబ్బంది పడతావు, మనం ఒక రోజు ఉన్నట్టు ఒక రోజు ఉండదు, ఇప్పుడు మనం అధికారంలో ఉంటాం, రేపు ఇంకొకరు ఉంటారు, మనకి టికెట్ ఉంటుందో నీకు ఇచ్చారో హీరో గారు తెలియదు, ఏయ్ నాకేంది ఏంది బొక్క పోసాడు అని మాట్లాడినాడు. బాగానే ఉండదు బా, నేను చెప్తే ఏంలా కదా. ఒకసారి పబ్లిక్లో డిఎస్పీని కూడా తిట్టినాడు. ఇప్పుడు రేపు ఆ డిఎస్పీ ఊరికి వదులుతాడా? యాడన్నా కూడా ఆడికి పోస్టింగ్ వేసుకొని వీడికి ఈపులు పగులు లేడు కూడా చేస్తాడు ఏదో ఒకటి. సరే పోతే మనిషి చూసామనుకో బాగానే శుద్ధంగా ఉంటాడు, తెలంగాణ సొక్కా వేసుకొని గంజి పెట్టిన సొక్కాయలు వేసుకుంటారు కదా, ఎమ్మెల్యే కదా, ఆఫ్టర్ ఆల్ నా తోతాపూర్ వాళ్ళు వేసుకుంటున్నారు ఎమ్మెల్యే వేసుకోవడంగా. పోతే అద్దాలు పెట్టుకొని మనిషి ఇంటికి రూని తక్కువ ఉన్నా మనిషి బెంగళూరు దగ్గర కదా, అటు బెంగళూరు పోయి మంచి మంచి అమ్మాయిలతో సేద్యాలకు పోతాడు. ఆటగాడే కాదంటంలా, సరే ఆటగాడైనప్పటికీ ఆడ ఆట ఫెయిల్ అయిందో లేకంటే పాస్ అయిందో తెలియదు. ఆట ఫెయిల్ అయిందని ఏమన్నా ఈడనుకొని అది తెలుగుదేశం వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారు. ఏమని, ఈ మాదిరి ఆటగాడికి మనోడు మామూలు ఆటగాడు కాదు, ఏడు చేయరా సేద్యాలంటే ఏడు చేయకుంటే బెంగళూరు పోయి సేద్యాలు చేసి వచ్చాడు, ఇదిగిన పరిస్థితి అని ఆడ ఫెయిల్ అయిందో మరి పాస్ అయిందో తెలియదు సేద్యము, అది సోషల్ మీడియాలో పెట్టారబ్బా. వాళ్ళని కూడా స్టేషన్కి తీసుకొని వచ్చి ఇష్టప్రకారం ఈపులు పగల కొట్టించాడు. సరే బాగానే ఉండదు. సరే ఈడి తీరా చూస్తే టికెటే లేదు ఆ సిద్ధారెడ్డికి. అహ్మద్ అనేవాడికి ఇచ్చారు. ఆ అహ్మద్కు ఏమన్నా ఆకు ఒకటి మంచి చెట్టు చూసి బాగా నల్లగా నెగ రాలే చెట్టు ఒకటి చూసి ఆకు ఒక ఆకు పెరికి ఓరే ఇది మొదలాడో కొసాడో చెప్పరా అంటే ఒకటి తెలియదు. ఇది యాప చెట్టు కింద స్వామి అంటే కాదు రాగి చెట్టు ఏనో అంటాడు. ఇట్లాంటి దబ్బుకొచ్చి టికెట్ ఇచ్చి తీరి ఆ అయిపోయాక వాడు ఏందో అంటుంటాడో, ఎవడైతే గెలుచాడో వాడిని పక్కన పెట్టి దబ్బి ఈ తోతాపూర్ వాడిని అసలు ఇది దేనికి పనికి మాలో తెచ్చి ఈడ పెట్టాలా అని అనుకుంటాడో. సరే అట్టయినా అనుకున్నప్పటికీ సరే వీడికి సిద్ధారెడ్డికి ఏమో లెక్క మిగిలింది, ఎందుకంటే ఇంకా అన్నకాడికి పోయి సూట్ కేసులు ఇచ్చి ఉండిలో వేసి దండం పెట్టుకోవచ్చు, మళ్ళీ ఎట్టా వెనక్కి రాదు. ఈడేమో వీడికి ఏమీ తెలియకపోయా కొత్తవాడికి. మన సిద్ధారెడ్డి ఏమో ఎగిరిగిరి పడినాడు, ఇప్పుడు నాకిచ్చుకొని ఏమవుతాడో తెలియకపోయా. ఇంకా కదిరి ఒకరు మనకు ఇబ్బందిగానే బరువుగానే తగులుతుంది.
సరే ఎట్టో ఏమవుతుందో మరి చూడాలా. ఏదేమైనప్పటికీ కూడా ఆ మిలిటరీతో ఏమన్నా మాట్లాడతారో లేదంటే ఏం చేస్తారో. అయిపోయా కోడికి అన్న 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేది ఇష్టం లేదు. ఈయన్ని పడదబ్బాలా ఇటాటి అవలేగానందాన్ని తీసుకొచ్చి ఎమ్మెల్యే క్యాండిడేట్ ప్రకటించేది. ఇంకా అన్న 30 సంవత్సరాలు ఉండాలంటే యాడించి ఉంటాడయ్యా. సరే ఎట్నో నాకు బాధ కలిగింది కాబట్టి, అందులోనూ మనం కదిరి నుంచి కొన్ని ఆయుధాలు ఎక్స్పోర్ట్ చేసుకోవడం కాబట్టి, ఇంపోర్ట్ చేసుకున్నాం, ఎక్స్పోర్ట్ చేసాం, కొన్ని రకరకాలుగా జరిగినాయి కాబట్టి కదిరంటే అన్నకు ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగాలు, చిక్కటి చిరునవ్వు రకరకాలుగా ఉంటుంది కాబట్టి కదిరి గురించి అయితే మనం ఈరోజు మాట్లాడుకోవడం అయితే జరిగింది. సరే అహ్మదోంగా ఎట్నో నీ అసాట్లు నువ్వు పండైనా నువ్వు ఆ చెట్ల పేర్లు పాడు కనుక్కొని ఆ కొస ఆడాది మొదలే ఆడాది ముందు కనుక్కొని మళ్ళీ ప్రచారం మొదలు పెడితే బాగుంటుంది బే. సరే మరి అయితే జాగ్రత్తగా చేసుకోబో.